లోకేష్ బాబు ఎప్పుడో వస్తారని మంత్రి బాధ్యతలు నిర్వహించాలిగా. బాధ్యతలు స్వీకరించాలంటున్న టీడీపీ ఫీల్డ్ సచివాలయానికి రావాలని తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ మంత్రి అయ్యారు. అయితే ఆయన పదవీ బాధ్యతలను ఇప్పటివరకు చేపట్టలేదు, సచివాలయానికి రావడం లేదు. అందరూ మంత్రులు మంచి ముహూర్తం చూసుకుని తమ చాంబర్లలో పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నారు. అయితే లోకేష్ మాత్రం ఇంకా పదవీ బాధ్యతలు స్వీకరించలేదు. ఉండవల్లిలో చంద్రబాబు నివాసంలో ఉండి లోకేష్ తనకు కేటాయించిన శాఖలపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. అక్కడి నుంచే ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఉండవల్లిలో ప్రతిరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తూ లోకేష్ ప్రజా సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకుంటున్నారు. మరి లోకేష్ ఇంతవరకు బాధ్యతలను స్వీకరించకపోవడానికి కారణాలపై పార్టీలోనూ ప్రభుత్వ వర్గాల్లోనూ చర్చ జరుగుతుంది. చాలా మంది మంత్రులు పండితుల వద్దకు వెళ్లి మంచి ముహూర్తాలు చూసుకుని తమ చాంబర్లోకి అడుగుపెట్టారు. పవన్ కళ్యాణ్తో పాటు ఇతర మంత్రులు కూడా బాధ్యతలను అధికారికంగా చేపట్టారు. కానీ లోకేష్ ఇంతవరకు సచివాలయానికి రాలేదు. ముహూర్తాలు లేవా అంటే మిగిలిన మంత్రులకు కుదిరిన ముహూర్తాలు లోకేష్కు ఎందుకు సరిపడవన్న ప్రశ్న తలెత్తుతుంది. అదే సమయంలో లోకేష్కు తనకు తాను అనుకున్న శాఖలే కేటాయించారు. మానవ వనరుల అభివృద్ధి, I T, electronic and communication, real time governance R T G శాఖలు కేటాయించారు. దీనిపై నారా లోకేష్ వెంటనే సానుకూలంగా స్పందించారు. H R D, I T, electronic and communications, R T G శాఖల మంత్రిగా ప్రజలకు మెరుగైన సేవలు అందించే అవకాశం కల్పించిన చంద్రబాబుకు ధన్యవాదాలు తెలుపుతూ నారా లోకేష్ ప్రకటన కూడా విడుదల చేశారు. శాఖల కేటాయింపులో అసంతృప్తి మాత్రం లేదనుకోవాలి. అయితే గతంలో తాను నిర్వహించిన పంచాయతీరాజ్ శాఖ ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు కేటాయించారు. ఆ కారణంగా ఆ కారణంగా చిన్నబాబు నొచ్చుకున్నారా అన్న చర్చ మాత్రం రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. అదే సమయంలో మరికొన్ని విషయాలపై కొంత క్లారిటీ రావాల్సి ఉండడంతో ఆయన పదవీ బాధ్యతలు చేపట్టకుండా ఆగిపోయారంటున్నారు. కానీ అతిపెద్ద విషయాలేవీ కాదని త్వరలోనే లోకేష్ సచివాలయంలో బాధ్యతలు స్వీకరిస్తారని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. చంద్రబాబు కేబినెట్లో లోకేష్ ముద్ర కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన సూచించిన వారిలో కొందరికి మంత్రి పదవులు దక్కాయంటున్నారు. ఈ నెల ఏపీ కేబినెట్లో భేటీ జరగనుంది. ఈ సమావేశానికి హాజరయ్యేందుకు లోకేష్ ఖచ్చితంగా సచివాలయానికి రావాల్సి ఉంది. కానీ అందుతున్న సమాచారం ప్రకారం ఆయన పేరు బలం మీద మంచి ముహూర్తం లేకపోవడంతో పదవీ బాధ్యతలను స్వీకరించడం ఆలస్యమవుతుందని చెప్తున్నారు. త్వరలో ఆయన సచివాలయంలో తనకు కేటాయించిన చాంబర్లోకి ప్రవేశిస్తారని కూడా పార్టీ సీనియర్ నేతలు అంటున్నారు. లోకేష్ సచివాలయానికి రావడం, బాధ్యతలు స్వీకరించడం త్వరలోనే జరుగుతుందని కూడా చెప్తున్నారు. సెక్రటేరియట్ ఫోర్త్ ఫ్లోర్లో గల చాంబర్లో ఈ నెల ఇరవై ఒకటో తేదీన బాధ్యతలు స్వీకరించనున్నారని తెలిసింది. చాంబర్లోని కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి రావడంతోనే ఆయన పదవీ బాధ్యతలు చేపట్టడం ఆలస్యమైంది. చాంబర్లో పనులు జరుగుతుండటంతో ఆయన సచివాలయానికి రాలేదు. మొత్తం మీద లోకేష్ విషయం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.